నా పేరు శోభ సింహాచలము. మాది గేదెలపాడు గ్రామము, ఉంపేట మండలము, జర్రకొండ పంచాయతీ, అల్లూరు జిల్లా. మాది దొం అంటే తార్ రోడ్ వేసారని బాధపడాలో లేకపోతే సంతోషించాలో తెలీదు. డొంకెనవలస సెంటర్ నుండి మా ఊరికి తార్ రోడ్ అనేది వేసారు. వేసిన టెన్ డేస్కే ఇది పాడైపోయింది. టూ జిల్లా కలెక్టర్ గారు తొందరగా స్పందించాలని, అలాగే కొత్తగా వేయించాలని కోరుకుంటున్నామండి.
మా గ్రామాలకు తారు రోడ్డు మంజూరైంది. దశాబ్దాల కల నెరవేరనుంది. రవాణా కష్టాలు తీరినట్లే అనుకున్న మన్యం వాసులు తారు రోడ్డు నిర్మాణం పూర్తయిన తర్వాత రోడ్డు నిర్మాణం కాకముందే బాగుండేదని ఆవేదన చెందుతున్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం జర్రంకొండ పంచాయతీ డొంగివలస జంక్షన్ నుండి గేదెలపాడు ఇటీవల ఐదు కిలోమీటర్ల మేర తారు రోడ్డు వేశారు. నిర్మాణం పూర్తి చేసుకుని పది రోజులు కాకముందే తారు రోడ్డు శిథిలావస్థకు చేరింది. గుత్తేదారు నాణ్యత లోపమా లేక ఇంజనీరింగ్ అధికారుల పర్యవేక్షణ లోపమో వెరసి కోట్లాది రూపాయల ప్రజాధనం మట్టిలో కలిసిపోయింది. జిల్లా కలెక్టర్ స్పందించి రహదారి పునర్నిర్మాణం చేయాలని ఆయా గ్రామాల ప్రజలు కోరుతున్నారు.
పుష్పలమ్మ, మాది గేదెలపాడు, మాది జర్రకొండ పంచాయతీ, హుకుంపేట మండలం. మాకి డొంకెల వలస నుండి గేదెలపాడుకి తారు రోడ్ అవ్వింది. కానీ కొన్ని సంవత్సరాలు తర్వాత తారు రోడ్ అవ్వింది. కానీ అలా ఉన్నా బాగుండును. తారు రోడ్ అవ్విందని బాధపడాలో తెలియదు, సంతోషించాలో తెలియదు. వేసి పది రోజులు అవ్వింది, కానీ పది రోజులు అవ్వింది, ఆ రోడ్డు మాత్రం ఎక్కిపోతుంది. ఇంకోసారి తారు రోడ్ వేయాలని కోరుకుంటున్నాం.
రెండు సార్లు సర్పంచ్ చేశాను. ఇలాగే మరి ఎవరిని ఏ అధికారులను కలిసినా మరి మా అప్పుడు ఎట్లా అంటే నేను సర్పంచ్ ఉన్నప్పుడు అయితే ఎవరు స్పందించలేదు. ఇప్పుడు రాక రాక కొత్తగా రోడ్డు వచ్చింది. డొంకెన వలస సెంటర్ నుండి గేదెలపాడు దాకా ఐదు కిలోమీటర్లు. ఇవేమో రెండు కోట్లు అని చెప్పి అంటున్నారు. రెండు కోట్లు వేసిన డబ్బులు కానీ అంటున్నారు, కానీ కనీసం సుఖం లేదు, చూడలేసిపోయింది. ఇది చాలా దారుణం అండి. ఇది మరి కాంట్రాక్ట్ వల్ల ప్రాబ్లమో లేదంటే మరి జై గారి వల్ల ప్రాబ్లమో ఏమో తెలియదు. కానీ ఈ ఇక్కడ మా గ్రామస్తులందరూ, ఈ చుట్టుపక్కల లోపల పాడేరు మండలంలో ఉన్న గ్రామస్తులందరూ ఏమండి ఎర్రమనాయుడు గారు రోడ్డు ఇలాగ వేస్తే ఎలాగండి, ఐదు సంవత్సరాలు కూడా ఒక సంవత్సరం కూడా ఉండదేమో, లేచిపోతుంది. మీరు పై అధికారులను తెలియజేయండి. మన కలెక్టర్ గారు మన పాడేరు కదా, మన పాడేరులో ఉంటున్నారు, అల్లూరి సీతారామరాజు జిల్లా. ఇప్పుడు ఇప్పుడు అప్పుడైతే వైజాగ్లో వెళ్ళేవారం, వైజాగ్ అక్కర్లేదు, పాడేరు ఇలాగెళ్తే కలెక్టర్ గారిని కలిసి మాట్లాడితే వాళ్ళు వచ్చి సంధిస్తారని చెప్పేసి మా చుట్టుపక్కల గ్రామస్తులందరూ మమ్మల్ని అడిగారు సారు. దాని గురించే మేము కలెక్టర్ ద్వారా తీసుకెళ్తామని ఇలా మరి మాట్లాడమైంది. ఇంతవరకు సెలవు.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.